జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం మార్గశిర మాస విశిష్టతను, మార్గశిర మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంను మార్గశీర్షం అని పిలుస్తారు. అనగా మార్గశిర మాసం అన్ని మాసాల్లో కల్లా అగ్రగణ్యమైంది అని అర్థము. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో విభూతి యోగంలో మాసాన మార్గశీర్షోహం అని తెలియచేసెను. అనగా మార్గశిర మాసాన్ని నేనే అని అర్థము. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి వచ్చే మార్గశిర మా వస్తే మార్గశిర మాసం అవుతుంది. సూర్యమానం ప్రకారం ధనుర్మాసమని, చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని పిలుస్తారు. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి మార్గశిర మాస మహత్యమును స్కాందపురాణంలో తెలియజేసెను. మార్గశిర మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని తెలుస్తోంది. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి షోడశోప ఉపచారాలు జరిపించి తులసి గంధములతో అర్చన చేయడం వల్ల సర్వాభీష్టాలు నెరవేరుతాయి. ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి నాడు ఆవు పాలతో స్వామిని అభిషేకించి అభిషేకించిన వారికి సమస్త పాపములు తొలగిపోతాయి. శంఖంలోని జలంతో ప్రతిరోజు అభిషేకించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. మార్గశిర మాసంలో తులసి దళాలతో పాటు మల్లె, జాజె, చంపకము, తామర పుష్పము, ఉసిరి పత్రములతో పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర మాసం మొత్తం తులసి దళాలతో స్వామిని భక్తితో పూజించిన వారికి మోక్షప్రాప్తి కూడా కలుగుతుందని తెలియజేయబడింది. మార్గశిర మాసంలో ఆవు నెయ్యితో దీపారాధన, కర్పూర హారతిని ఇవ్వడం ద్వారా వంశాభివృద్ధి జరుగుతుంది. మార్గశిర మాస శుద్ధ ఏకాదశి నాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించెను. అందుకే ఈ రోజును గీతా జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజును శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం చేయడం, గీతాపఠనం చేయడం ద్వారా వెయ్యి అశ్వమేధ యాగాల ఫలితం లభిస్తుందని తెలియజేయబడింది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసం చేయడం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం, శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజించడం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని కూడా ప్రతీతి. మార్గశిర మాసంలో దామోదర మంత్రమును ప్రతిరోజు పఠించిన వారికి విశేష ఫలితాలు కలుగుతాయి. శ్రీమద్ భాగవతంను పఠించిన వారికి, వినిన వారికి కూడా ఆయువు ఆరోగ్యం కలిగి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందని స్కాంద పురాణంలో తెలియజేయబడింది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజించి భగవద్గీత, భాగవతంను పఠించడం ద్వారా విశేష ఫలితాలను పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.